కేంద్ర హోంమంత్రి అమిత్ షా గన్నవరం మండలం కొండపావులూరులో పర్యటించనున్నారు. నూతనంగా నిర్మించిన జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎన్ఐడిఎం, జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం ఎన్డీఆర్ఎఫ్ పదవ బెటాలియన్ ప్రాంగణాలు ప్రారంభించనున్నారు. అమిత్ షా పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. పర్యటనకు ఆయా ప్రాంగణాల ఆవరణలో ఉద్యోగులు, ఇతర శాఖలతో భద్రతా ఏర్పాట్లపై ఎస్పీ గంగాధర్రావుతో కలిసి సమీక్షించారు. కేంద్ర మంత్రి పర్యటనలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు వెల్లడించారు. ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు విజయవాడ నోవాటెల్ నుంచి బయలుదేరి రోడ్డు మార్గంలో పదకొండు గంటల పదిహేను నిమిషాలకు కొండపావులూరు ఎన్ఐడిఎంకు చేరుకుంటారు. నూతన భవనాల ప్రారంభం అనంతరం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఎన్డీఆర్ఎఫ్ పదవ బెటాలియన్ ప్రాంగణాన్ని ప్రారంభిస్తారు. అనంతరం ఎన్డీఆర్ఎఫ్లో ఏర్పాటు చేసిన సభలో పాల్గొనున్నారు. భోజన విరామం తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకు ఎన్డీఆర్ఎఫ్ నుంచి విమానాశ్రయానికి బయలుదేరి వెళ్తారు. అమిత్ షా కార్యక్రమంలో సీఎం చంద్రబాబుతో పాటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా పాల్గొనున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Santosh,
Yes, good morning Ravi. ఏదైతే ఇక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నిన్న అదేవిధంగా ఈ రోజు కూడా ఇటు గన్నవరం నియోజకవర్గంలో పర్యటిస్తా ఉన్నారు. ఇక నిన్న సీఎం చంద్రబాబు నాయుడిని కలిసిన అనంతరం కూడా ఈ రోజు చూసుకున్నట్లయితే కనుక కీలకమైనటువంటి కార్య కార్యాలయాల కార్య కార్యక్రమంలో అయితే కనుక ఇటు హోంశాఖ మంత్రి అమిత్ షా పాల్గొన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఇటు టెన్త్ బెటాలియన్ ఎన్డీఆర్ఎఫ్ బెటాలియన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఆ కార్యక్రమంలో అయితే కనుక హాజరవుతారు. అదేవిధంగా ఎన్ఐడిఎం సంబంధించినటువంటి కార్యాలయం ప్రారంభోత్సవాల్లో అయితే కనుక కేంద్ర హోంశాఖ మంత్రి అయితే పాల్గొంటారు. అయితే ఇక ప్రధానంగా హోంశాఖ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక భద్రతా సిబ్బంది అయితే కనుక అన్ని రకాల సమన్వయంతో అదే అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో అయితే కనుక ఇటు పూర్తి స్థాయిలో భద్రత అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక పూర్తి స్థాయిలో ఏదైతే ఇటు బస చేసేటువంటి హోటల్ దగ్గర నుంచి ఆయన వెళ్ళేటువంటి ప్రాంగణం వరకు కూడా అంతా సెక్యూరిటీ పూర్తి స్థాయిలో అయితే కనుక ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక ఇదే కార్యక్రమంలో చూసుకున్నట్లయితే కనుక పలువురు మంత్రులు అదే విధంగా ఎంపీలు సైతం కూడా పాల్గొన్నటువంటి నేపథ్యంలోనే ఇక పూర్తి స్థాయిలో ఏదైతే సెంట్రల్ సంబంధించినటువంటి సెక్యూరిటీ ఫోర్స్ సైతం కూడా వారి యొక్క ఆధీనంలో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు జరగబోయేటువంటి కార్యక్రమం ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ టెన్త్ బెటాలియన్ ఇటీవలే ఇటు గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే కొండపావులూరు సమీపంలో ఎన్డీఆర్ఎఫ్ కార్యాలయాన్ని అయితే కనుక పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపట్టడం జరిగింది. అయితే గతంలో మంగళగిరిలో ఉండేటువంటి ఈ యొక్క ఎన్డీఆర్ఎఫ్ బెటాలియన్ ఇప్పుడు పూర్తి స్థాయిలో అయితే కనుక ఇటు కొండపావులూరుకి రావడంతో ఇక దీనికి సంబంధించినటువంటి కార్యాలయ ప్రారంభోత్సవం అయితే కనుక పాల్గొన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ రోజు ఈ యొక్క కార్య కార్యక్రమంలో కూడా ఇటు ప్రసంగించే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు తెలుస్తా ఉంది Ravi.
right, thank you Santosh.